విశ్వను కొట్టబోయిన ధీరజ్కు ఎదురు తిరిగిన అమూల్య చెంప పగలగొట్టి శ్రీవల్లి భద్రావతి కుట్రను బయటపెట్టిన ప్రేమ. ఇంతకు ఏం జరిగింది? అసలు విశ్వాన్ని కొట్టబోయిన ధీరజ్కి ఎదురు తిరగడం ఏంటి అమూల్య? మరి అమూల్యను కొట్టి శ్రీవల్లి భద్రావతి కుట్ర ప్రేమ ఎలా తెలుసుకుని ఎలా బయటపెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. రాబోయే ఎపిసోడ్స్లో ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఇది చూసుకున్నట్లయితే ఇంకా వల్లిని ఉద్యోగానికి అంటే ఇంటర్వ్యూకి పంపించాలని ప్రయత్నించిన ప్రేమ నర్మదలను బెడిసి కొట్టడానికి ఎన్ని ప్లాన్లు వేస్తే మాత్రం వాళ్ళ ముందు వల్లి ఏమాత్రం సరిపోతుంది? వల్లి ఎత్తులకు పై ఎత్తులు వేయడమే కదా ఆ అక్క చెల్లెళ్ళు పని. ఇంకా జ్వరం వచ్చింది అని ఉల్లిపాయలు పెట్టుకుని మరీ నాటకమాడిన వల్లికైతే దొంగ డాక్టర్ని ఇంటికి పిలిపించి మరీ తనకు ఏ జ్వరం లేదని చెప్పడం అయితే జరుగుతుంది. చెప్పేసేసరికి అంటే ఇప్పుడు నువ్వు ఇంటర్వ్యూకి వెళ్తావనుకుంటా కదక్కా అని చెప్పనేసరికి వెళ్తాను, వెళ్ళక ఏం చేస్తాను అని చెప్పాను. కానీ ఎందుకక్క ఇన్ని నాటకాలు ఆడుతున్నావు? మావయ్య గారి దగ్గరికి వెళ్ళి నువ్వు అసలు చదువుకోలేదని, ఆ ఎంఏ ఇంగ్లీష్ సర్టిఫికెట్ తప్పుడు సర్టిఫికెట్ అని ఏదో ఒకటి చెప్పి మావయ్య గారి ముందు నిజం ఒప్పుకోవచ్చు కదక్కా. ఎందుకు ఈ అబద్ధాలు, ఈ మోసాలు? ఎన్ని రోజులు ఇలా అబద్ధాలు చెప్తావు? ఎన్ని రోజులు ఇలా మోసాలు చేస్తావు? మోసం చేసిన ప్రతిసారి కూడా నువ్వు భయపడడం తప్ప ఏమీ ఎలాంటి ఉపయోగం ఉండదు. చూడక్క, మోసం చేస్తూ బ్రతకడం కంటే ఒకేసారి నిజం ఒప్పుకుని క్షమించమని అడగడం మంచిది. అర్థమవుతుందా? నీ కాపురం చెడిపోవాలని నేను అనడం లేదు, కానీ ప్రతి క్షణం ఇలా టెన్షన్లో బ్రతకవలసిన అవసరం ఏముంది? నువ్వు ప్రశాంతంగా బావగారితో సంతోషంగా ఉండగలుగుతున్నావా? ఎప్పుడు ఎలాంటి పిడుగులాంటి వార్త బయటపడుతుందో, ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయో, అలా పరిస్థితులు బయటపడి మేము చేసిన మోసం బయటపడితే నీ కాపురం ఉంటుందో లేదో అన్న ఆలోచనే కదా ప్రతి క్షణం నిన్ను నిద్ర లేకుండా చేస్తుంది. ఎందుకక్క ఇలాంటి బ్రతుకు కూడాను? నీతిగా నిజాయితీగా బ్రతకడం మంచిది. కలకాలం కాకిలా చస్తూ బతికే కంటే హంసలా ఒక్కరోజు బ్రతికినా చాలు అనుకోవాలక్క. నీతి నిజాయితీగా ఉండక. ఇప్పటి వరకు జరిగిందేదో జరిగింది. నువ్వేమీ కుట్రలు కుతంత్రాలు చేశావు, ప్రాణ నష్టం హాని నష్టం ఏమీ జరగలేదు కాబట్టి ఎప్పటికైనా నువ్వు చేసిన తప్పు మామయ్య గారి ముందు ఒప్పుకో, మామయ్య గారు క్షమిస్తారు. అంతే తప్ప ఇంకా ఇంకా నాటకాలాడాలని, ఇంకా ఇంకా మోసం చేయాలని, ఎదుటి వాళ్ళ విషయాల్లో కలగ చేసుకుని ఎదుటి వాళ్ళని బాధ పెట్టాలని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దక్క.
చూడక్క, ఎదుటి వాళ్ళని బాధ పెట్టడానికి ఒక వేలు ఎదుటి వాళ్ళ వంక చూపిస్తే మిగిలిన నాలుగు వేళ్ళు నీ వంక చూపిస్తాయి అన్న విషయం మర్చిపోకు. ఈరోజు ఏదో సంతోషంగా గడిచిపోతుందని ఎదుటి వాళ్ళని బాధ పెట్టి వాళ్ళ ముఖంలో కన్నీళ్లు చూస్తే నీ ముఖంలో నవ్వు నింపుకుని ఈ శాడిజం ఉంది చూసావు, ఎప్పటికీ పనికిరాదక్క, ఎప్పటికైనా ముప్పే. అది నువ్వు గుర్తు పెట్టుకుంటే చాలా మంచిది, తర్వాత తర్వాత నీకు బాగా ఉపయోగపడుతుంది అని చెప్పనేసరికి అది కాదు అని చెప్పాను. కానీ ఇంకా ఆలస్యం చేయకక్క, వెళ్ళి కాళ్ళ మీద పడి మామయ్య గారి ముందు తప్పు ఒప్పుకో, అది నీకు చాలా మంచిది. లేదంటే ఇలాగే ఇంటర్వ్యూ అంటూ అదంటూ ఇదంటూ ప్రతిరోజు ఏదో ఒక సిచ్యువేషన్ వస్తుంది. వచ్చిన ప్రతిసారి ఎలా తప్పించుకుంటావక్క? ఎన్ని రోజులు తప్పించుకుంటావు? పది రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు, ఎన్ని రోజులు తప్పించుకుంటావు? అన్ని రోజులు నీకు ప్రశాంతత ఉండదక్క అని చెప్పనేసరికి ఇంకా వల్లి డిసైడ్ అయిపోతుంది, ఏదైతే అదే అయ్యింది, మామయ్య గారిని క్షమాపణ అడిగి చెప్పేయాలి అని చెప్పి అనుకుని చెప్పడానికి వచ్చేసరికి కరెక్ట్గా అప్పుడే వీళ్ళు పరుగు పరుగున ఇంటికి వస్తారు. అన్నయ్య గారు బావగారు, అన్నయ్య గారు బావగారు అనుకుంటూ వచ్చి ఏదో కహాని చెప్తారు. అంటే వీళ్ళింటికి వస్తే విశ్వక్ మనుషులు రారు కదా అన్న ఉద్దేశంతో వల్లి చెప్పాలనుకున్న నిజం కాస్త చెప్పదు. ఛ, ఎప్పుడు వీళ్ళొచ్చి వల్లి అక్క జీవితాన్ని నాశనం చేయడానికి వాళ్ళ అమ్మా నాన్నే కారణం అక్క, ఎప్పటికైనా ముప్పు వస్తుంది చూడు, ఆ రోజున వల్లి అక్క గేట్ అవతల వరకు ఏడ్చుకుంటూ వెళ్తుంది చూడు అని చెప్పాను. కానీ మనం ఎప్పుడూ ఎదుటి వాళ్ళ కాపురం గురించి తక్కువ చేసి మాట్లాడకూడదు, ఎదుటి వాళ్ళ జీవితం నాశనం అయిపోవాలని కోరుకోకూడదమ్మా ప్రేమ అని చెప్పాను. కానీ ఎదుటి వాళ్ళ నాశనం అయిపోవాలని నేనెందుకు కోరుకుంటానక్క, ఎదుటి వాళ్ళు మనల్ని ఏమీ చేయకుండా ఉంటే చాలు అనుకుంటానంతే అంటూ ఇంకా ఇద్దరు కూడా సరే నాకు ఆఫీస్కి టైం అవుతుంది నేను వెళ్తున్నాను అనగానే సరే అక్క నాకు కాలేజీలో పని ఉంది అని చెప్పి గబగబా బయటకు వచ్చేసరికి ఏంటి ప్రేమ ఎక్కడికి వెళ్తున్నావు అనగానే కాలేజీలో చిన్న పనుందిరా అని చెప్పనేసరికి సరే పద డ్రాప్ చేస్తాను అనగానే అదేంటి ఈరోజు ట్రిప్కి వెళ్ళలేదేంటి అనగానే కారు కొంచెం మైనర్ రిపేర్స్ ఉన్నాయి అందుకే రిపేర్ చేయిస్తాను, ఈ రోజుకి వేసుకుని వెళ్ళొద్దు అని చెప్పారు అని చెప్పనేసరికి అవునా సరే పద అని చెప్పి ఇంకా ప్రేమ ఇటు ధీరజు ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తారు. బయలుదేరి వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళైతే వెళ్ళిన తర్వాత ప్రేమను కాలేజీ దగ్గర డ్రాప్ చేస్తాడు. అక్కడ కొంతమంది ఫ్రెండ్స్ కనిపిస్తే ఫ్రెండ్స్తో మాట్లాడుతుండగా తిరుపతి అటుగా వెళ్తూ అక్కడ వెయిట్ చేస్తున్న ధీరజ్నైతే చూస్తాడు. అమ్మ చిన్న మేనల్ చిన్న అల్లుడు కనిపించాడు, వీడిని డ్రాప్ చేశామంటే అక్కడ వరకు నడిచి వెళ్ళే బాధ తప్పుతుంది, లేదంటే మిల్లు వరకు నడిచి వెళ్ళాలి అని అనుకుంటూనే బయలుదేరి వెళ్తాడు. బయలుదేరి వెళ్ళేసరికి ఏంటి మామ నడుచుకుంటూ వస్తున్నావేంటి అని చెప్పాను. కానీ ఏం చేయమంటావు అల్లుడు, మీ నాన్న నన్ను ఇలా వదిలేశాడు, ఏం చేయాలి చెప్పు, అందుకే నడుచుకుంటూ వెళ్తున్నాను అని చెప్పాను. కానీ నిన్ను వదిలేసి వెళ్ళిపోవడం ఏంటి మామ అనగాని, ఏటో నా పరిస్థితి, ఏదో ఒకటి నోటుతో మాట్లాడతాను కదా, అది మీ నాన్నకు కోపం వస్తుంది, కోపం రావడంతో మీ నాన్న నన్ను రోడ్డు మీద వదిలేస్తాడు అనగాని, నిజం చెప్పు మా మామ అని చెప్పాను. కానీ పెళ్లి గురించి ఏదో అడిగాను రా, పెళ్లి చేసుకు చెయ్యి మావయ్య బావా అని అడిగాను. పెళ్ళా, నీకు పెళ్ళి ఎందుకు అవుతుందిరా అని చెప్పనేసరికి, అయితే నీకు అయ్యింది నాకు అవ్వదా అంటే నాకు నీకు శాపత్తమా అంటూ ఏదో కోపంలో తిట్టి రోడ్డు మీద వదిలేశాడు. నన్ను కొంచెం మిల్లు వరకు తీసుకువెళ్ళరా, నడిచి నడిచి నీరసం వచ్చింది అనేసరికి సరేరా వెళ్ళొస్తాను అని చెప్పి రా మామ ఎక్కువ అని చెప్పి ఎక్కించుకుంటాడు. ఏంటి మామ ఏంటి అని చెప్పాను. కానీ అవునరా నువ్వేంటి ఇలా తిరుగుతున్నావు, నీ కారు ఏమైంది, ఈరోజు ట్రిప్స్కి వెళ్ళలేదా అనగానే, కారు ఏదో చిన్న చిన్న మైనర్ రిపేర్స్ వస్తే ఈవేళ అవి చే చేయిస్తానని చెప్పారు అనగానే, అవునా అయితే ఈరోజు ఖాళీ ఏనన్నమాట అని చెప్పాను. కానీ ఏ మామ ఏదైనా పని చెప్తావా అనగానే, ఒక చోట ఆపరా ఒక చెట్టు కింద అని చెప్పనేసరికి ఒక చెట్టు దగ్గర ఆపుతాడు. చెప్పు మామ అనగానే, నేను ఒక లవ్ లెటర్ రాశాను రా అని చెప్పనేసరికి, లవ్ లెటరా దేనికి మామ అని చెప్పనేసరికి, నన్ను ఒక అమ్మాయి లవ్ చేస్తుంది కదా, అందుకు ఆ అమ్మాయికి ఇవ్వడం కోసం లవ్ లెటర్ రాశాను అని చెప్పాను. కానీ నిన్ను అమ్మాయి ప్రేమిస్తుందా ఏంటి మామ, లేనిపోని జోకులు చెప్తున్నావు, ఇలాంటివన్నీ మా నాన్నకు చెప్తే మా నాన్న నిజంగానే నిన్ను బయటకు గెంటేసినా గెంటేస్తాడు అని చెప్పనేసరికి, లేదురా నిజంగానే లవ్ చేస్తుంది, నాకు మొన్న ఫోన్ చేసింది, పార్కులో కూడా కనిపించింది. నిజానికి ఆ రోజు నేను పార్కు రావడానికి కారణం నా స్వప్న సుందరి నాకు రాసిన లెటరే. నా స్వప్న సుందరి చుట్టూ తిరుగుతూ ఉంటే నాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇంకా ప్రేమ నడుచుకుంటూ వస్తుంది కదా. ఇక్కడ ధీరజ్ ఏమో వీళ్ళతో మాట్లాడుతుంటాడు. ప్రేమ నడుస్తూ వస్తుండగా ఇంకా వీళ్ళంతా కలిసి అంటే వీళ్ళు ఇంకొక పది లక్షలు అడుగుదాము అంటే వాళ్ళని కలిసి పది లక్షలు అడుగుదాము, లేదా మీ అమ్మాయితో ఎలా చేద్దాము, ఇదంతా ఏంటి ప్లాను అని చెప్పి అడగడం కోసం వీళ్ళ ముగ్గురు బయటకు వస్తారు. భద్రావతిని కలవమని చెప్తారు. అంటే విశ్వకు తన కోసం వచ్చేస్తాడు. సో భద్రావతిని కలవమని చెప్పనేసరికి భద్రావతి ఒక చోట కలుస్తారు. వీళ్ళ నలుగురు ఒక చోట నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. అదేంటి అత్తతో వల్లి మాట్లాడటం ఏంటి, అత్తకు వల్లికి సంబంధం ఏముంది, వాళ్ళేమీ మాట్లాడుకోరు కదా, ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఇంకా చాటుగా ఉండి ప్రేమ వింటుంది. ఏంటి నా మేనల్లుడికిని ఆ అమూల్యకు పెళ్లి చేయమంటే చేయను అని చెప్పిందంట, సహాయం చేయమంటే చేయనని చెప్పిందంట, అందుకే నా మేనల్లుడు పది లక్షల కోసం మీ వెంట రౌడీల్ని పంపించినట్టున్నాడు అని చెప్పనేసరికి, అదేంటండి ప్రేమ రాబ రాయబారం చేయమంటే రాయబారం చేసింది కదా నా కూతురు, మరి పెళ్ళంటున్నారేంటి అనగాని పెళ్లి వరకు మన డీలు, మీ అమ్మాయి పెళ్లికి సహాయం చేయనని అంటుంది, అందుకే నా మేనల్లుడు నాకు చెప్పే రౌడీలను పంపించారు, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, మా పది లక్షలు మాకు ఇచ్చేయండి, ఇంకా మీకు నాకు ఎలాంటి బంధం ఉండదు, ఇంకా మిమ్మల్ని అడగము, వాడేదో చేసుకోవాలనుకుంటే చేసుకుంటాడు, తను ఒప్పుకుంటే లేదంటే లేదు వదిలేస్తాడు అని చెప్పనేసరికి లేదు లేదు ఖచ్చితంగా మా అమ్మాయి ఒప్పుకుంటుంది, అమ్మ వల్లి ఎలాగా నీ చేతులతో వాళ్ళిద్దరినీ ప్రేమాయణం వైపు నడిపించావు, పెళ్లిపీటల వరకు కూడా నడిపించొచ్చు కదా వల్లి, ఇంకా ఈ పది లక్షల విషయం వదిలిపోతుంది కదా, మీ అమ్మా నాన్నను బ్రతికించిన దానివవుతావు అంటూ ఇంకా భాగ్యం చెప్పేసరికి అమ్మోయ్ నీకేమన్నా పిచ్చా ఏంటి, ప్రేమాయణం అంటే ఇక్కడతో అయిపోతుంది, పెళ్లి వరకు నడిపించడం అంటే పెళ్లి తర్వాత ఏం జరుగుతుందో ఏంటో నాకెలా తెలుస్తుంది, ఏమో ప్రేమ ధీరజులు పెళ్లి జరిగిన తర్వాత ఎంత పెద్ద గొడవయింది, మామయ్య గారి వాళ్ళ పెళ్లి జరిగినందుకే ఇప్పటికీ మామయ్య గారిని ఏదో రకంగా అవమానిస్తున్నారు, ఇప్పుడు ఈ తర్వాత పెళ్లి విషయం నేనే చేశానని దగ్గరుండి వీళ్ళిద్దరికీ పెళ్లి చేశానన్న విషయం ఈ రోజు కాకపోతే రేపన్నా బయటపడుతుంది, అప్పుడు నా పరిస్థితి ఏంటమ్మా, నా కాపురం నిలబడుతుందా, ఇవన్నీ చేసే కదా నేను నా కాపురం నిలబెట్టుకోవాలనుకున్నాను, ఇప్పుడు నువ్వు ఇలా చేస్తే నా కాపురం నిలబడుతుందా అమ్మోయ్ ఎందుకు అని చెప్పి మాట్లాడుతూ ఉండగా అంతవరకు రాదు, అయినా నువ్వే పెళ్లి చేసావన్న విషయం ఎవరు చెప్తారు, అయినా ఈ ఈ పెళ్లితో రెండు కుటుంబాలు ఒకటైపోతే ఆ క్రెడిట్ మొత్తం నీకే దక్కుతుంది కదా వల్లి అని చెప్పనేసరికి అది కాదండి మీకు అర్థం కావట్లేదు అని చెప్పాను కానీ చూడు వల్లి, నువ్వు గనక ఈ పెళ్లి చేస్తే మీ అమ్మ వాళ్ళు నీకు పెట్టలేదు కదా నగలు, నువ్వు నా మేనకోడల నగలు నువ్వే దొంగతనం చేశావన్న విషయం నాకు తెలిసింది, అది నిజమే కదా, అసలు నీ దగ్గర బంగారపు నగలే ఉండవు కదా అని చెప్పనేసరికి అయ్య బాబో ఈ విషయం ఈవిడికి ఎలా తెలిసింది అనగానే ఈ విషయం నేను బయట పెట్టకుండా ఉండాలన్నా, మరొక విషయం ఏంటంటే నువ్వు వీళ్ళిద్దరి పెళ్లి చేశావనుకో నీకు ఏడు వారాలు నగలు ఇస్తాను, ఎలాగా నా చెల్లెలకి ఇవ్వలేదు అవి నీకిస్తాను, ఇంక నువ్వు నాకు తిరిగి ఇచ్చే పని లేదు, చూసుకో మరి నీ అత్తవారింట్లో గిల్టు నగలు వేసుకుని ఎన్ని రోజులు మేనేజ్ చేస్తావు, ఏదో ఒక రోజు మా ప్రేమ గాని ఆ నర్మద గాని బయట పెట్టినా పెట్టేస్తారు, తర్వాత నీ ఇష్టం అని చెప్పాను. కానీ అమ్మడు మేమెలాగా నీకు ఏడు వారాల నగలు చేయించలేము, ఇప్పుడు ఆవిడ ఇస్తాను అంటుంది కదా, పైగా ఈ పది లక్షల విషయం కూడా వదిలేస్తానంటుంది, అప్పుడు ఎంచక్కా నీ దగ్గర నగలుంటాయి, ఒక్కరోజు నువ్వు కొంచెం ధైర్యం తెచ్చుకుని ఆ వాళ్ళిద్దరినీ ఒకటి చేసావంటే అంతకు మించింది ఏమీ ఉండదు అని చెప్పనేసరికి సరే అని ఒప్పుకుంటుంది. ఈ మాటలన్నీ చాటుగా విన్న ప్రేమకు ఒళ్ళు కొత్త కొత్తలాడిపోతుంది. నా మా అన్నయ్యతో అమూల్య పెళ్లి చేయడం కోసం వీళ్ళ కూతురు కాపురాన్ని నిలబెట్టాలన్న ఉద్దేశంతో నగలు తీసుకుంటారా, పది లక్షలు తీసుకుంటారా? పాపం అమూల్య, మా అన్నయ్య ఎలాంటి వాడు వీళ్ళకి తెలుసు. తెలిసినా కానీ ఈ రకంగా అమూల్య జీవితాన్ని నాశనం చేయాలనుకుంటారా? ఈ విషయం అర్జెంటుగా అమూల్యకు చెప్పాలి, ఇంట్లో మామయ్య గారికి చెప్పాలి అని చెప్పి ఇంకా అదంతా కూడా వీడియో తీస్తుంది. ఎందుకంటే అక్కడ బయట పడాలని అనుకోవట్లేదు ప్రేమ, నేరుగా వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరే బయట పెట్టాలనుకుంటుంది. ఎందుకంటే ఇంతకు ముందు ఎన్నిసార్లు అయినా సరే వల్లిని ఇరికించాలని చూసినా నర్మద ఆపేస్తుంది కాబట్టి ఈసారి ఎవ్వరికీ చెప్పకూడదు అన్న ఉద్దేశంతో అదంతా వీడియో తీసుకుని అక్కడి నుంచి వచ్చేస్తుంది. వచ్చేసేసరికి ఇంకా వీళ్ళిద్దరూ రోడ్డు మీద ఉన్నారు కదా, ధీరజు ఇటు తిరుపతి కవిత రాస్తూ డ్యాన్స్ వేస్తూ ఉండగా అటుగా అమూల్య నడుచుకుంటూ వెళ్తుంది. ఇదేంటి అమూల్య ఎలా వెళ్తుంది, పైగా ఇటు కాలేజీ రూట్ కూడా కాదు, ఈ టైంలో కాలేజీలో ఉండాల్సిన అమూల్య ఎలా వెళ్ళడం ఏంటి? ఫ్రెండ్ ఇంటికి ఏమైనా వెళ్తుందా, లేక ఎవరినైనా మీట్ అవ్వడానికి వెళ్తుందా? ఫ్రెండ్కి మీ ఫ్రెండ్ని మీట్ అవ్వాలంటే కాలేజీ మానేసి మరీ వెళ్ళవలసిన అవసరం ఏముంది? అసలు ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవాలి అని ఇంకా వాడు చదువుతూ అందులో లీనమైపోయిన తర్వాత వెంటనే ఇంకా ధీరజ్ కాస్త బండి వేసుకుని అమూల్య వెనకాలే ఫాలో అవుతాడు. ఇంకా వీధి చివర్లో విశ్వక్ వెయిట్ చేస్తూ ఉంటాడు. అమూల్య వీధి దాటి ఇలా టర్నింగ్ తిరిగి విశ్వక్ వైపు అడుగులు వేసుకుంటూ ఉండగా ధీరజ్ బండి టర్నింగ్ దగ్గర దాకా తీసుకొచ్చి టర్నింగ్లో పెట్టి చూసేసరికి విశ్వక్ దగ్గరికి వెళ్తుంది. విశ్వక్ దగ్గరికి వెళ్ళడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇది విశ్వక్ను కలవడానికి వెళ్ళిందా? అసలు అమూల్య విశ్వక్తో ఇంత క్లోజ్గా ఉండడం ఏంటి? అంటే విశ్వక్ గాడిని కలవడం కోసం, ఈ వెధవను కలవడం కోసం కాలేజీ మాని మరీ వచ్చిందా? ఎట్టి పరిస్థితుల్లో ఈ విశ్వక్ గాడిని వదిలిపెట్టకూడదు. నా చెల్లెల్ని ట్రాప్ చేసుంటాడు. నా చెల్లెలికి విశ్వక్ అంటే అస్సలు ఇష్టం లేదు. ఇంతకు ముందు విశ్వక్తో మాట్లాడడానికి చిరాకు పడేది, వాడి వంక కూడా చూసేది కాదు. మరి ఇప్పుడు కాలేజీ ఎగ్గొట్టు మరీ విశ్వక్ గురించి వచ్చింది అంటే వీడో ఏదో మాయ చేసుంటాడు. వీడిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు అని చెప్పి ఇంకా ప్రేమ సారీ ధీరజ్ కాస్త బండి అక్కడే పెట్టేసి నడుచుకుంటూ వీళ్ళ దగ్గరికి వస్తాడు. వచ్చేసరికి అటుపక్క నుంచి ప్రేమ ఈ విషయం అర్జెంటుగా ఇంట్లో చెప్పాలి అని హడావిడిగా వస్తూ ఉంటుంది. వస్తూ ఉండేసరికి అక్కడ ఏదో చిన్న గొడవ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ గొడవల మధ్యలో వెళ్ళడం అవసరమా, ఇంకొక దారి ఉంది కదా, ఆ దారంట వెళ్దామని ఆ వీధంట వెళ్లాల్సిన ప్రేమ కాస్త ఈ వీధంట వస్తూ ఉంటుంది. వస్తూ ఉండేసరికి ధీరజు అంటే తను పక్క స్ట్రీట్లో ఉంటుంది. ధీరజు వచ్చి రే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కాలర్ పట్టుకునేసరికి నా చెల్లెలతో ఏంట్రా నువ్వెంత క్లోజ్గా ఉంటున్నావు, నా చెల్లెలు కాలేజీ మానేసి మరీ నీ కోసం రావడం ఏంటి? ఏంటి అమూల్య, వీడి కోసం నువ్వు కాలేజీ ఎగ్గొట్టు మరీ ఇక్కడికి వచ్చావా? అసలు వీడికి నీకు ఏంటి సంబంధం చెప్పమూల్య అని చెప్పనేసరికి అన్నయ్య అది అన్నయ్య అది అని చెప్పాను. కానీ చెప్పమూల్య, వీడితో నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, వీడితో నువ్వు ఇక్కడ మాట్లాడవలసిన అవసరం ఏముంది, వీడికి నీకు ఉన్న సంబంధం ఏంటి, చెప్తావా చెప్పవా అని చెప్పనేసరికి అది అన్నయ్య అని చెప్పాను. కానీ చెప్పమూల్య అని చెప్పనేసరికి అన్నయ్య నేను నేను వి విశ్వకు ప్రేమించుకుంటున్నావు అనగానే వీడిని నువ్వు ప్రేమిస్తున్నావా, ఈ ఎదవని నువ్వు ప్రేమిస్తున్నావా, అసలు వీడిని ప్రేమించడానికి నీకు బుద్ధి జ్ఞానం ఉందా, వీడు ఎలాంటి వాడో తెలీదా, నాన్నను ఎన్నోసార్లు అవమానించాడు వీడు, అలాంటిది వీడిని నువ్వు ప్రేమించడం ఏంటి అమూల్య, నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా, వీడిని ఎలా నమ్మి మోసపోతున్నావు, వీడు ఎలాంటి వాడు అంటూ కాలర్ పట్టుకుని కొడుతూ ఉండేసరికి అన్నయ్య నేను వాడు ఎలాంటి వాడైనా సరే నేను ప్రేమించాను, విశ్వక్ అంటే నాకు ఇష్టం, విశ్వక్నే నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, విశ్వక్ను కొడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను, నా విశ్వక్ను కొడితే నిన్ను కూడా నేను ఏదైనా అనడానికి సిద్ధమైపోతాను అని చెప్పి మాట్లాడేసరికి ఇదంతా కూడా చూస్తున్న ప్రేమ కాస్త వచ్చి చంప చెల్లు అనిపిస్తుంది. తను మీ అన్నయ్య, మీ అన్నయ్యని కొట్టే అంత గొప్పదానివైపోయావా, వీడెలాంటి వాడో నీకు తెలుసా, వీడు నిజంగా నిన్ను ప్రేమించాడనుకుంటున్నావా అని చెప్పాను. కానీ ప్రేమ, నేను నిజంగా అమూల్యని ప్రేమించానని కానీ చీ నోర్మి, నువ్వు అమూల్యను ప్రేమించావో లేక అమూల్యను ట్రాప్ చేశారో నాకు బాగా తెలుసు అన్నయ్య అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు వదినా, నన్ను ట్రాప్ చేయడం ఏంటి అని చెప్పాను. కానీ మరి ట్రాప్ చేయకపోతే వీడు నిన్ను ప్రేమిస్తాడా, వీడు ఎలాంటి వాడు, వీడు ఇన్ని రోజులు లేనిది ఈ మధ్య కాలంలో నీ మీద ప్రేమ కలగడం ఏంటి, నువ్వు కాలేజీకి ఎప్పటి నుంచి వెళ్తున్నావు, ఇది నీకు ఫైనల్ ఇయర్, నీకు అప్పుడే నువ్వు కాలేజీకి వెళ్ళడం స్టార్ట్ చేసి సిక్స్ ఇయర్స్ అవుతుంది, ఈ సిక్స్ ఇయర్స్లో నీకు ఎప్పుడూ నీ వంక చూసి నిన్ను ప్రేమగా చూసింది కాని వాడు ఈ మధ్య కాలంలో నీ మీద ఎంత ప్రేమ ఎందుకు పొంగుకొచ్చింది, వల్లి వదిన నీకే వల్లి అక్క నీకేం చెప్తుంది, వీడు మంచివాడు, వీడిని కలి వీడు వీడితో ప్రేమాయణం జరిగితే రెండు కుటుంబాలు ఒకటవుతాయి, మీ పెళ్లి జరిగితే ఒకటవుతాయి అంటూ చెప్పుకొచ్చిందా వల్లి అక్క అని చెప్పనేసరికి అవునొదినా, వల్లి వదిన చెప్పిందనే మొదట నేను వీడు చెప్పింది నచ్చలేదు నాకు, వీడు చూస్తేనే నాకు అసహ్యం కలిగింది, వీడు నాకు మొదట ప్రపోజ్ చేసినప్పుడే నేను వెంటనే వీడికి ఎలా చెప్పు తెగేటట్టుగా సమాధానం చెప్పాను వదిన. వల్లి వదినే నాకు చెప్పింది, నువ్వు విశ్వాన్ని ప్రేమించడం వల్ల రెండు కుటుంబాలు ఒకటవుతాయి. మీ అమ్మా నాన్నల పెళ్లి వల్ల విడిపోయిన ఈ రెండు కుటుంబాలని నువ్వే కలిపిందానివవుతావు. అటు ప్రేమకు మీ అమ్మ వాళ్ళకి కూడా పుట్టిల్లు అనేది ఉంటుంది అని చెప్పి వల్లి వదిన చెప్పడం వల్లే వీణ్ణి నేను ప్రేమించానే తప్ప నిజానికి నాన్నను మోసం చేసి వీణ్ణి ప్రేమించే ఉద్దేశం నాకు లేదు వదిన అని చెప్పాను. కానీ అదంతా ఒక ట్రాప్ అమూల్య, కావాలనే మీ వల్లి వదిన అంటున్నావు కదా, ఒక్కసారి ఈ వీడియో చూడు. మీ వల్లి వదిన వీళ్ళ దగ్గర ఎంత తీసుకుందో, ఎంత కమ్ముడు పోయిందో ఒక్కసారి చూడు, అప్పుడు నీకు అర్థమవుతుంది అని చెప్పి ఆ వీడియోను కాస్త చూపించేసరికి ఒక్కసారిగా ఆ వీడియో చూసి షాక్ అయిపోతుంది. ఇంకా అమూల్య అయితే, ఏంటోదినా నా కోసం పది లక్షల రూపాయలు తీసుకున్నారా? ఇప్పుడు మా ఇద్దరికీ పెళ్లి చేస్తే ఏడు వారాల నగలు వస్తాయని ఇప్పుడు మా ఇద్దరికీ పెళ్లి చేయడానికి కూడా సిద్ధపడిపోతారా అనగానే, వాళ్ళు డబ్బు కోసం ఏదైనా చేస్తారు, వాళ్ళు అందరూ అనుకుంటున్నట్టు వాళ్ళు కోటీశ్వర్లు అనుకుంటున్నారా? ఏంట్రా అన్నయ్య, తెలిసి తెలిసి ఒక ఆడపిల్ల జీవితాన్ని నువ్వు ఇలా నాశనం చేస్తారా? అసలు మావయ్య ఏం తప్పు చేశాడ్రా? ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పు కాదే, అది వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళకేదో కక్ష ఉంది, వాళ్ళ కక్షతోటే నాన్న అత్త చెప్పినట్టుగానే నువ్వు ఆ కుటుంబం మీద పగ పెంచుకున్నావు. మరి పగ పెంచుకున్న వాడివి ఆ కోపాన్ని చూపించాలి. మరి అమూల్య జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నావురా? ఇప్పుడు అమూల్య జీవితాన్ని మీ ఇంటికి తీసుకెళ్ళి తనని ఏదో ఒక రకంగా నాశనం చేయడానికి, లేదంటే అమూల్యను బాధ పెట్టడానికి ఇప్పుడు ఇదంతా ప్లాన్ చేశారు. అమూల్యను మీరు బాధ పెడుతుంటే మరి నన్ను మామయ్య వాళ్ళ ఇంట్లో బాధ పెట్టరా? నువ్వు తన చెల్లెల్ని బాధ పెడుతూ ఉంటే ధీరజు నీ చెల్లెల్ని బాధ పెట్టడా? అక్కడ ఉన్నది నీ చెల్లెలు అన్న విషయం నువ్వు మర్చిపోయావా? అంటే నేను నీ చెల్లెల్ని అనుకోవట్లేదా? నువ్వు ధీరజ్ చెల్లెల్ని తీసుకెళ్ళి ప్రతి క్షణం నరకయాతన అనుభవించాలన్న ఉద్దేశమే మీ ఇంట్లో వాళ్ళకు ఉంటుంది, నాకు తెలుసు. అమ్మకే అక్కడ మాటకు విలువ ఉండదు, అలాంటిది అమూల్య మాటకు విలువనిస్తావని, అమూల్యను ఇష్టపడే పెళ్లి చేసుకుంటున్నావని ఎలా నమ్ముతాన్రా? నీకు అమూల్యకు అస్సలు సెట్ అవ్వదు. అమూల్య చాలా పద్ధతిగా పెరిగింది, నువ్వు అమూల్యని ఇష్టపడి పెళ్లి చేసుకోవడం లేదు. వద్దన్నయ్య, అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యొద్దు అని చెప్పనేసరికి, మీ అన్నయ్యనెందుకు వదినా బతిమాలుతున్నావు? వీళ్ళు ఎలా ప్లాన్ చేసి మరీ నా నా విషయంలో ఇంత కుట్ర చేస్తారన్న విషయం తెలిస్తే నేను అసలు వీడిని ప్రేమించే ప్రేమించను. నన్ను క్షమించన్నయ్య, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఎప్పటికైనా నేను చేసిన తప్పుని సరిదిద్దుకునేటట్టు నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. వీడి మొహవంక కూడా చూడను. నా కుటుంబాన్ని, నా తండ్రిని నాశనం చేయాలని వీడి ఇంత పెద్ద ప్లాన్ చేస్తే నేను వీళ్ళ ప్లాన్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇరుక్కోను. వల్లి వదిన కూడా బుద్ధి వచ్చేటట్టు చెప్తాను. వెంటనే నేను ఇంటికి వెళ్ళి ఈ విషయాలన్నీ మామయ్య గారికి మా నాన్నకు చెప్తాను. వల్లి వదిన అంతు చూస్తాను. లేదంటే వల్లి వదిన నా జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుందా?
నాన్నను అవమానించడానికి నన్ను ఆయుధంగా మార్చాలని చూస్తుందా? నాన్న అంటే ఎంతో కష్టపడి పైకొచ్చారు. నాన్న మీద వీళ్ళు ప్రతి క్షణం పగని పెంచుకున్నారు కానీ నాన్న వీళ్ళ కుటుంబం మీద అభిమానమే పెంచుకున్నారు. ఎప్పుడూ వాళ్ళు ఈ ఇంటి మీదకి వచ్చి గొడవలు చేయడమే తప్ప నాన్న ఇంటి మీదకి వెళ్ళి ఎప్పుడూ గొడవ పడింది లేదు. వాళ్ళ చేతిలో అవమానపడిందే తప్ప నాన్న ఎప్పుడూ వాళ్ళని అవమానపరచాలని లేదు. అలాంటి నాన్నను వీళ్ళు ఇబ్బంది పెట్టాలని చూస్తే ఎలా ఊరుకుంటానన్నయ్య? అస్సలు ఊరుకోను. పదన్నయ్య వెళ్దాము, రా వదినా. చూడు విశ్వ, ఇన్ని రోజులు నువ్వు చెప్పే మాయమాటలన్నీ నమ్మి మోసపోయాను. ఇప్పటికైనా నాకు బుద్ధొచ్చింది. దయచేసి వదిలేసే, లేదంటే మాత్రం నేరుగా మా నాన్నకు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. నువ్వు మళ్ళీ నా వెంట పడినా నన్ను ఇబ్బంది పెట్టాలని చూసినా ఖచ్చితంగా మా నాన్నకు చెప్పేస్తాను. ఆ తర్వాత నీ పని ఏమవుతుందో కూడా నీకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా వార్నింగ్ ఇచ్చి రా అన్నయ్య అని చెప్పనేసరికి, నిజంగా నువ్వు చాలా గొప్పగా ఆలోచించావమ్మా అనగానే, నాన్న గురించి ఆలోచించాను నాన్న, రెండు కుటుంబాలు ఒకటవుతాయి, నాన్నకు జరిగే అవమానాలు తగ్గుతాయి అన్న ఉద్దేశంతోనే ఆలోచించి విశ్వక్కని ప్రేమించి పెళ్లి చేసుకుంటే రెండు కుటుంబాలు ఒకటవుతాయి కదా అనుకున్నాను. వీళ్ళు ఎంత ప్లాన్ చేసి ఎంత పకడ్బందీగా ట్రాప్ చేసి మరీ నా జీవితాన్ని నాశనం చేస్తారని కలలో కూడా అనుకోలేదు అని చెప్పనేసరికి, ఎప్పటికైనా అర్థం చేసుకున్నాం, అంతకు మించి మనకు కావాల్సింది ఏముంది అని చెప్పి ఇంకా ఎంతగానో సంతోషపడతారు. సంతోషపడేసరికి అవును నిజమే, ఇదంతా నిజమే, ఇలాగే ఉండాలి, అమూల్య నిజంగా చాలా మంచిగా ఆలోచించింది కదా ధీరజ్ అని చెప్పాను. కానీ అసలు నువ్వు ఇదంతా ఎప్పుడు వీడియో తీసావనగాని ఇప్పుడే వల్లి అక్క వాళ్ళతో మాట్లాడుతుంది, మాట్లాడుతుంటే నేను కాలేజీ నుంచి వస్తూ వీడియో తీశాను. వల్లి వదిన వల్లి అక్క గురించి నాకు ఇంతకు ముందే తెలుసు, కానీ నర్మదక్కే చెప్పకుండా ఆపేసింది. అందుకనే ఈసారి అలా ఆగకూడదు అన్న ఉద్దేశంతోనే నేను కావాలనే వల్లి అక్క కోసం నేరుగా మామయ్య గారికి చెప్దామని ఈ వీడియో తీసి అమూల్యకు కూడా చూపిద్దాము, ఇంకా వాడి ట్రాప్లోనే ఉందేమో అనుకున్నాను, కానీ నిజంగా ఇలా కనిపించడం కూడా ఒకందుకు మంచిదయింది అని చెప్పి ముగ్గురు కూడా బండి మీద వెళ్ళిపోతారు. ఇంకా విశ్వ మాత్రం ఛ, అమూల్య నాకు దక్కుతుంది అనుకున్న చివరి క్షణంలో ఈ ప్రేమ వచ్చి నన్ను ఇలా ప్లాన్ బెడ్స్ కొట్టేటట్టు చేస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి విశ్వ కాస్త అనుకుంటాడు. మరి అమూల్యను మళ్ళీ బ్రతిమాలే పని చేస్తాడా? నిజంగానే విశ్వ అమూల్యను ప్రేమించాడా లేక ప్రేమించినట్టు నటించాడా? మరి తన ప్రేమను గెలుచుకుంటాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వల్లి కుట్రల గురించి, వల్లి గురించి రామరాజుకి తెలియాలని మీరు కూడా కోరుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.